Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
హాయ్, చూడండి. రెడీయా?
ఓకే.
నిలబడండి.
చెప్పుకోలేక, వెళ్ళలేక, ఉండలేక, వెళ్ళలేక.
పెళ్ళయింది కనుక.
ఆపిల్ల.
సరే.
చెప్పులు వెనక్కి పెట్టు, రాళ్ళ కాడ పెట్టు.
ఆడి పోయి కలపండి మా జాగ్రత్త తను జాగ్రత్త అది వరకు పట్టుకో, చేత్తో పట్టుకో. చెప్పులు తీసి లాస్ట్ లాస్ట్ నీళ్ళతో తడి పెట్టుకోండి. పసుపు గుడ్డ, దువ్వెన, ఇంకోటి ఏదో ఎత్తుకుంటారంటే దువ్వెన ఎత్తుకోండి.
హలో, అయిపోయింది, వస్తున్నాం. అవునా?
చెప్పండి, అది చెప్పండి. నిన్న ఉంటే మన్నా ఉంటే గౌరమ్మ.
ఉండు, ఇప్పుడే.
ఏం మమ్మీ, మళ్ళీ చెప్పు. నిన్న ఉంటే గౌరమ్మ.
అంతే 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 అంతే.
నేను చెప్పలేదా? నిన్న ఉంటే గౌరమ్మ, మొన్న ఉంటే గౌరమ్మ, మా నిమ్మకి నీరు కలుపుకొని.
అగ్గిపెట్టి తెచ్చావా?
Incoming voice call from Subu on SIM SIM 1.
చేదు కడ్డీలో. సరే, జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. కూడా రానా.
జాగ్రత్తగా.
గుంటదే
అగ్గి పెట్టున్నదా?
ఏం కాదులే కానీ ఏం కాదులే ఉండలే.
బాగా చెప్పారు.
సాంబ్రాణి కడ్డీలు
ఇచ్చారు అవుతున్నావా?
అయ్యి
అవి కూడా తీసే పూలు.
ఏమే ఉంటానని చెప్తే
వెలిగించండి.
అందరూ ఇచ్చేయండి, వాళ్ళ పాట
ఇస్తే కదా.
ఏం కాదులేరా, చుట్టూ పడైపోతాయి.
కర్పూరాలు కూడా ఇచ్చేయండి.
అది మీరు కాలేజీ ఎక్కడ వేసుకోమా కాలా?
అట్టుపండు ఒకటి తెచ్చుకోమమ్మా.
ఓకేనా?
అట్టుపండు ఉంది. అట్టుపండు కింద అనిపించా పర్లేదులే. ఆడ బంక మట్టి కప్పలే.
మీరు వెళ్ళారు.
ఇంకొకటి
ఇంకా టెంకాయలు ఉన్నాయి ఇంకా ఏమన్నా?
సంపర్ణ కొట్టు, సంపర్ణ అడే కొట్టు.
చూసుకో.
ఏముండదు, బురద ఉంటుంది.
అదే అదే
అనుకుంటాం బాబా. తొలి మెట్ల బుద్ధులు గౌరి, తొలి మెట్ల గౌరి, తొలి మెట్ల బెల్లి గౌరి, తొలి మెట్ల మేడల కింద చల్లంగా నిద్రపోయే గౌరమ్మ.
అదే అదే అదే.
ఏడాదికోసారి మా ఇంట్లో బుద్ధులు గౌరి. నువ్వు అను మా మాట.
ఏడాదికొకసారి మా ఇంట్లో బుద్ధి గౌరి, మా ఇంట్లో పెళ్లి గౌరి,
ఏడాది మీ అన్న కట్టిన మేడల కింద చల్లంగా నిద్రపోయి
ఓకే తల్లి, మొత్తానికి గౌరవం చూపించారు.
ఇదేనా బాగుంది అన్ని.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.